హలో నమస్తే, మీరు చూస్తున్నది YR5 news. నేను మీ రామాంజీ.
ఎస్సీ వాళ్ళు ఊరేగింపు వస్తే నువ్వు ఒక పిల్లోని కొట్టి కాలు నరికినారు అదే ఉప్పురాల గ్రామంలోన. మేము ఇంత వివక్షత చూపుతున్నావే ఎస్సీ పైన. మళ్ళీ ఇదే ఇక్కడ దానాపురం అని ఉంది. ఇక్కడ ఇప్పటి వరకు అక్కడ కురువాలు ఉన్నారు, ఎస్సీలు గుడిలోకి పోనీకి లేదు ఇప్పటి వరకు. ఇక్కడ ఆదోనికి 5 కిలోమీటర్ల దూరంలోనే ఉంది దానాపురం. ఆ ఊర్లోనే ఎస్సీల పైన అంత వివక్షత చూపుతున్నారు ఇదే కురువలు. మరి ఇటువంటి వాళ్ళు ఎస్సీ సర్టిఫికేట్ అడుగుతున్నారంటే ఇది ఎంత సిగ్గుచేటో మనమే అర్థం చేసుకోవాలి. అందుకే ఈ రాష్ట్రంలోనే అస్సలు ఇక్కడ కురువలు ఉన్నారు తప్ప మాదాసి కురువలు మాదారి కురువలు లేరని సభాముఖంగా, విలేకరుల ముఖంగా, పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళకి ఎస్సీ కుల సర్టిఫికేట్ ఇచ్చింటే దాన్ని రద్దు చేయాలి. మిగతా వాళ్ళకు కూడా ఎవరు కూడా ఇక మీద నుంచి ఎస్సీ సర్టిఫికేట్లు ఇవ్వరాదని, అట్లా ఒకవేళ ఇస్తే పెద్ద ఎత్తున ఉద్యమం కూడా చేపడతామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నా పేరు కె ప్రసాద్. మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కానీ మాదాసి కురువ మాత్రమే ఉన్నారు. కర్ణాటకలోన మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు బెళగావి ప్రాంతంలో ఉండే వాళ్ళు సంచార జీవులు, వాళ్ళకి ఇల్లు లేవు, పొలాలు లేవు, కేవలము గొర్రెలు కాసుకుంటూ జీవించి ఊరూరు తిరుగుతూ వాళ్ళు అడవుల్లోనే ఉంటూ జీవించే వాళ్ళే. వాళ్ళు మాదాసి కురువ అని అప్పట్లోన 59 ఉపకులాల్లోన వాళ్ళు ఎస్సీలో చేర్చినారు తప్ప నిజంగా కురువలు అనేది వాళ్ళు ఇక్కడ పత్తి కంకణము ఉన్ని కంకణం అని అంటున్నారు వాళ్ళు. వాళ్ళు నిజంగా మాదాసి కురువులు కాదు ఇక్కడ ఉండేవాళ్ళు. మాదాసి కురువులు అయితే వాళ్ళు వివక్ష మా పైనే చూపుతున్నారు మీరు మాల మాదిగలని. ఎందుకంటే ఈ ప్రాంతంలో మేము చూడంగా ఒకసారి ఉప్పురాళ్ళలోన అంబేద్కర్ జయంతి రోజు ఫోటో తీసుకొని మాదిగలు పోతే ఊరేగింపు అదే కురువలు అక్కడ ఉప్పురాళ్ళలోన కాలు నరికినారు. నువ్వు ఎట్లా ఎస్సీ కులం అనే సర్టిఫికేట్ అడుగుతున్నావు, దీన్ని మీరు ఆలోచన చేసుకోవాలని తెలియజేస్తున్నాను. ఎందుకంటే నీవు ఎస్సీ అయితే అంబేద్కర్ని ఎందుకు నువ్వు ఇది చేయలేదు?
అయినటువంటి వాళ్ళు అలాంటి వాళ్ళు ఈరోజు ఎస్సీ కులం అని చెప్పుకోవడానికి వాళ్ళకి ఎంత సిగ్గుచేటో మరి వాళ్ళకే వదిలిపెడుతున్నాం. కాబట్టి ఇప్పుడున్నటువంటి దళితులు చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి ఆర్థికంగా రాజకీయ పరంగా చాలా నష్టపోతున్నారు. కాబట్టి ఇలాంటి కుట్రపూరితమైనటువంటి ఆలోచనలు వదులుకొని వాళ్ళు బీసీ సర్టిఫికేట్లు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది వాళ్ళకి. కాబట్టి ఎస్సీ సర్టిఫికేట్ కోసం ఎవరు కూడా ప్రయత్నం చేయొద్దండి. కాబట్టి ఒకవేళ అలాంటిది జరిగితే గవర్నమెంట్ అలాంటి నిర్ణయం తీసుకుంటే కూడా దాని మీద పెద్ద ఎత్తున మేము రాస్తారోకలు, ధర్నాలు మరి చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇక్కడైనా మరి ప్రభుత్వ అధికారులు ఇచ్చినటువంటి సర్టిఫికెట్లు కూడా వాపసు తీసుకొని మాకు ఎస్సీలకి న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాను. ఇంతటితో ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్. నా పేరు శాంతకుమార్, బీఎస్పీ పార్టీ మాజీ జిల్లా అధ్యక్షుడు.
మీడియా ప్రజలకు, అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ, మేము ఈరోజు సబ్ కలెక్టర్ గారికి గతంలో 59 ఉపకులాల్లో మాదాసి కురువ, మాదారి కురువ అని చెప్పి ఉంది. కానీ ఆ కులానికి సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ లేరు. వాళ్ళు ఉండేది కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణలో ఉన్నారు. వాళ్ళు ఇక్కడ కూడా ఉన్నామని చెప్పని కొంతమంది ఈ ఎస్సీకి వచ్చే లబ్ధులు పొందాలని చెప్పని, రాజకీయంగా లబ్ధి పొందాలని చెప్పని కొంతమంది సర్టిఫికేట్ తీసుకున్నారు బలవంతంగా అధికారుల్ని ఇది ఏమర్చి. తర్వాత ఈ మధ్య కూడా ఎంత తీసుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. దాని మీద మేము ఒక మెమోరాండం ఇచ్చాం సబ్ కలెక్టర్ గారికి. మేము ఏమని ఇచ్చామంటే, మన ఆదోని డివిజన్ ఇంతకుముందు కర్ణాటకలో ఉండేది, అప్పుడు కూడా కురువలు ఉండేవాళ్ళు. తర్వాత కర్ణాటక నుంచి మరి మన ఆంధ్రాకి మన కర్నూలు జిల్లా డివైడ్ అయింది. అప్పుడు కూడా అదే కురువలు అన్నారు. కురువలు అందరూ కలిసి వాళ్ళు సామాజికంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా బాగున్నారు. ఈ మాదాసి కురువ, మాదారి కురువ అనేది ఇక్కడ లేదు. ఓన్లీ మహారాష్ట్ర, తర్వాత కర్ణాటక, మన తెలంగాణ ఉంది. అక్కడ వాళ్ళకి ఏదైనా సర్టిఫికేట్లు తీసుకోవచ్చు. మేమేం చెప్పినామంటే సార్కి, ఎవరన్నా కానీ మాదాసి కురువ, మాదారి కురువ వస్తే వాళ్ళ పూర్వపు వాళ్ళ పెద్దల సర్టిఫికేట్లు ఏమో చూడండి, వాళ్ళ ఊరు వెళ్ళి వాళ్ళ స్థితిగతులు ఏమో చూడండి, వాళ్ళు అన్టచబుల్గా ఉన్నారా, ఏమే కులవివక్షకు గురి అయినారా, ఎన్క్వైరీ చేసి ఏమే మీరు ఇవ్వండి అని మేము చెప్పడం జరిగినది. దానికి మన సబ్ కలెక్టర్ గారు స్పందించి నేను మీకు సరైన న్యాయం చేస్తానని చెప్పి చెప్పినారు. ఇంతటితో.
దళిత సంఘాలకు అందరికీ నా యొక్క జైభీములు. అలాగే మరి పాత్రికేయులు, మీడియా సోదరులకి, పత్రికా విలేకరులకి అందరికీ కూడా నా యొక్క జైభీములు తెలియజేస్తున్నా. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఎస్సీల యొక్క స్థితిగతుల్ని మరి ప్రభుత్వం ఏమై గుర్తించినదో దానికి సంబంధించినటువంటి మరి సబ్కాస్ట్ విషయంలో ఈరోజు ఈ రాష్ట్రంలో మాదాసి కురువ, మాదారి కురువ, మాదారి కురువ ఈ రాష్ట్రంలో ఎక్కడా లేరని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు ఎస్సీలు అనగా 59 కులాలు ఉన్నాయి. 59 కులాల్లో మరొక 2 కులాలు కలపాలని చెప్పి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కుట్ర చేస్తుంది. వీళ్ళు భిక్షాటన చేసి కుల వృత్తులు చేసుకొని బతుకుతున్నటువంటి వాళ్ళు ఎస్సీ కులాలు. అలాంటప్పుడు ఈ బీసీసీ ఉన్నటువంటి కురువలు ఈరోజు మేము కూడా ఎస్సీలు అని చెప్పుకుంటున్నారు. అది చాలా సిగ్గుచేటు వాళ్ళకి. నిజం చెప్పాలంటే.